అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక విషయం తెలుసుకుందాం. ఇంపార్టెంట్ విషయం అదేంటంటే అందరికీ ఉన్న డౌటే ఏంటి, గోవు మరియు గేదె పాలల్లో ఆంతర్యం ఏంటి అంటే, చాలామంది ఆవు పాలు సంపూర్ణాహారం అంటారు కదా, ఆ సంపూర్ణాహారం ఎందుకు అంటారు? గేదె పాలు చిక్కగా ఉంటాయి, ఎక్కువ మంది అవే వాడుతూ ఉంటారు. ఆవు పాలు వేడి చేస్తాయి పిల్లలకి, ఆవుని కూడా వేడి చేస్తాయని పూజలకు మాత్రమే ఉపయోగిస్తారు. కానీ ఆవు పాలే చాలా సంపూర్ణ ఆహారం, పిల్లలకు కూడా ఆవు పాలు చాలా మంచివి. అది ఎందుకో మనం ఈరోజు తెలుసుకుందాం. ఆవును మనం గోమాతగా కూడా పూజిస్తాం కదా, ఆవులు ఉండే క్వాలిటీస్ ఏంటి, ఎందుకు అలా అన్నారు అనే విషయాన్ని మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. అయితే చూడండి, గోవు మరియు గేదె పాలలో ఆంతర్యము ఈరోజు మనం చాలామందికి తెలీదు, అవి మనం తెలుసుకుందాం. గేదెకి బురద అంటే చాలా ఇష్టం. గేదె ఎప్పుడు బురదలో దొలుతూ ఉంటుంది. కానీ ఆవు తన పేడలో కూడా తను కూర్చోదు. గోవుకి స్వచ్ఛత అంటే చాలా ఇష్టం, క్లీన్నెస్ ఇష్టం అనమాట ఆవుకి. అయితే గేదె రెండు కిలోమీటర్ల దూరం తీసుకువెళ్ళి వదిలేస్తే ఇంటికి తిరిగి రాలేదు. దానికి జ్ఞాపక శక్తి జీరో గేదెకైతే. అయితే ఆవుకి చూద్దాం. ఆవు ఐదు కిలోమీటర్ల దూరం తీసుకెళ్ళి వదిలేసినా కూడా ఇంటి దారి మర్చిపోకుండా తిరిగి వచ్చేస్తుంది. దాన్ని తీసుకురాకుండా దాని దారి దానికి గుర్తుంటుంది అనమాట. గోవు పాలల్లో స్మరణ శక్తి ఎక్కువ. చెప్పొచ్చేది ఏంటంటే గోవు పాలలో స్మరణ శక్తి ఎక్కువ, ఆవు పా గేదె పాలలో తక్కువ. పది గేదెలను కట్టి వాటి పిల్లల్ని విడిచిపెడితే ఒక్క పిల్ల కూడా దాని తల్లిని గుర్తించలేదు, గేదె యొక్క దూడలు అనమాట. అదే ఆవు దూడ అనుకోండి, వంద ఆవుల మధ్య వదిలేసినా కూడా అది తన తల్లిని గుర్తించగలదు. అలాగే పాలను తీసేటప్పుడు గేదె తన పాలు మొత్తం ఇచ్చేస్తుంది, అంటే దానికి తెలీదు. అలాగే ఆవు అయితే చూడండి, గోవు తన పిల్లల కోసం పొదుగులో కొంచెం పాలు దాచిపెట్టుకుంటుందట. అది పిల్ల తాగేటప్పుడు మాత్రమే వదులుతుంది అని చెప్తున్నారు. నాటావు పాలలో వాత్సల్య గుణం ఉంటుంది, ప్రేమ ఉంటుంది. ఆవుకి ప్రేమ ఎక్కువ. గేదె ఎండ లేదా వేడిమిని తట్టుకోలేదు. ఆవు అయితే మాత్రం మే జూన్ ఎండలు సైతం కూడా తట్టుకోగలదు. ఇలాగే గేదె పాలు భారీగా ఉండి తొందరగా అరగవు. భారీగా అంటే ఏంటి, చిక్కగా ఉంటాయి. గేదె పాలు చిక్కగా ఉంటాయి, ఆవు పాలు పలచగా ఉంటాయి. సో గేదె పాలు తొందరగా డైజెస్ట్ అవ్వవు, దానివల్ల చలాకీతనం ఉండదు. పాలను తీసే సమయంలో దూడను యజమాని దాన్ని లేపుతాడు. కానీ ఆవు అయితే చూడండి, ఆవు దూడ తాడు విప్పడం చాలా కష్టంగా ఉంటుంది, వెళ్ళగానే గంతులు వేస్తూ ఉంటుంది అనమాట. పాలు తీసాక కూడా దూడని మనం కంట్రోల్ చేయలేము, అది ఎక్కువ ఫాస్ట్. ఆవు వీపు పైన ఉండే సూర్యకేతు నాడి ఎండలో ఉన్నప్పుడు జాగృతమై ఆవుల బంగారు లవణాలు తయారవుతాయి. ఇది మనకు తెలియదు చూడండి ఈ విషయం. ఈ నాడి సూర్యుడు, నక్షత్రాలు, చంద్రుడు మరియు విశ్వం నుండి కాస్మిక్ ఎనర్జీని గ్రహించుకుంటుంది. అందుకే ఆవు పాలకు రోగాలు హరించే శక్తి వస్తుంది.
ఈ విశ్వంలో ఏ జీవికి కూడా ఎటువంటి శక్తి లేదు. అంటే ఆవుకున్నటువంటి శక్తి ఎవ్వరికీ లేదనమాట. నిజానికి ఆవు పాలు వేడి చేయవు, మనం వేడి చేస్తాయి అనుకుంటాం, చలవ చేస్తాయి. గేదె పాలు భారీగా ఉండడం వల్ల, అంటే భారీగా మీన్స్ ఏంటి, చిక్కగా ఉండడం వల్ల, అలాగే జెర్సీ పాలు వేడి చేయడం వల్ల మనకి షుగర్ వస్తుంది. అలాగే షుగర్ ఉంటే కూడా తగ్గదు. మనం అన్నిట్లోనూ ఫ్యాట్ కంటెంట్ చూస్తాం. అయితే రిఫైండ్ ఆయిల్ వల్ల మనకి కొలెస్ట్రాల్ తయారవ్వదు అని టీవీలో చూపిస్తే ఆయిల్నే మనం వాడతాం, దాన్ని నమ్ముతాం. ఫ్యాట్ తక్కువ ఉన్న పాలను వదిలి గేదె పాలలో ఎంత ఎక్కువ ఫ్యాట్ కంటెంట్ ఉంటే అంత ఎక్కువ డబ్బులు చెల్లించి మరీ ఇంటికి తెచ్చుకుంటాం. అంటే చాలామందికి తెలియదు కదా ఈ రీల్ అంచేత. గేదె పాలలో మూడో నాలుగో ఉండే పోషకతత్వాలు మనం పొయ్యి మీద పెట్టి కొంచెం వేడి చేయగానే ఆవిరైపోతాయి. ఆవు పాలు చాలా మంచి.